సభ్యులు, సహచర శాసనసభ్యులు, జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు, మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. మరి ఇప్పుడు ఏదైతే సమస్య ఉత్పన్నమైందో ఇది ఈరోజు ఉత్పన్నమైన సమస్య కాదు. దాదాపుగా 21 నెలలు అంటే దాదాపుగా 2 ఇయర్స్. 2 ఇయర్స్ నుంచి ఉత్పన్నమైతే ఈ ప్రభుత్వం వచ్చి 3 మాసాలు అయ్యింది. 18 మాసాల్లో మరి గౌరవ రాజ్యసభ సభ్యులు అప్పుడు రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు, గౌరవ ఎమ్మెల్సీ గారు ఎమ్మెల్సీగా ఉన్నారు, అలాగే జడ్పీటీసీ సభ్యులు అందరూ ఆ రోజు ఉన్నారు, చైర్మన్ గారు ఉన్నారు. మరి గౌరవ శాసన మండలి సభ్యులు చెప్పారు, ఆ రోజు సమస్య జరిగింది, ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది అని. అనేక సమస్యలు పేరుకుపోయిన పరిస్థితి చూస్తున్నాం. ముఖ్యంగా రైతులకి పెద్ద ఎత్తున బకాయిలు పెట్టి వెళ్ళిపోతే 1670 కోట్లు. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 దఫాలుగా అదంతా క్లియర్ చేయడం జరిగింది. 87,000 మంది రైతులకు ఉపయోగం జరిగేలాగా. అదేవిధంగా స్థానిక సంస్థలకు సంబంధించి 14వ ఆర్థిక సంఘం కానీ 15వ ఆర్థిక సంఘం కానీ నేరుగా నిధులు జమ చేయని పరిస్థితి గత ప్రభుత్వంలో చూసాం. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే 1452 కోట్లు ఇవాళ ప్రభుత్వం స్థానిక సంస్థలకు జమ చేసింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చొరవ తీసుకుని నేరుగా 15వ సంఘ ఆర్థిక నిధులు స్థానిక సంస్థలకు వేసింది. అది కూడా మరి ఇక్కడ ఉన్న ఎంపీపీలు గుర్తించాల్సిన అవసరం ఉంది. మీ గౌరవం కాపాడింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. మరి 21 నెలలుగా లేని సమస్యని ఈరోజు కలెక్టర్ గారు ఒక ప్రతిపాదన ఇచ్చారు. ఒక వారం రోజులు సమయం విన్నప్పటికీ ఇవ్వకుండా మేము వాకౌట్ చేస్తామనేది ప్రజాప్రతినిధికి సరైన విధానం కాదు. మేమందరం కూడా మీకు సానుభూతి ఉంది. మా ఎమ్మెల్యే గారు కూడా సమర్థించే మాట్లాడారు మీకు.
అటువంటి సమయంలో ఇవాళ సమయం ఇచ్చి ప్రభుత్వానికి ఒక ప్రతిపాదన పంపిస్తా ఉన్నారు, తీర్మానం చేద్దామన్నారు. తీర్మానం చేసి ప్రభుత్వానికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ సమావేశానికి సమస్య పరిష్కారం కాకపోతే ఏ విధమైన నిరసన కార్యక్రమాలు చేయొచ్చు అనేది నిరసన కార్యక్రమాలు చేయొచ్చు. కానీ గత 21 నెలలుగా, అంటే గత ప్రభుత్వంలో 18 నెలలు మౌనంగా ఉండి ఇవాళ దీన్ని ఈ విధమైన కార్యక్రమం చేపట్టడం సరైన విధానం కాదు. ఎందుకంటే ఇప్పుడు చాలా సమస్యలు ఉన్నాయి చర్చించాల్సినవి. ముఖ్యంగా మరి ఇవాళ ఈ సమావేశం స్టాట్యూటరీ అప్లికేషన్ ఏమైనా ఉండి పెట్టారేమో కానీ ఈ వరదలు ఇది ఉండి పూర్తి స్థాయిలో అధికారులు హాజరు కానప్పుడు దీన్ని వాయిదా వేసి ఉంటే కూడా బాగుండేదేమో. పూర్తి స్థాయిలో 3 జిల్లాల అధికారులు హాజరు కాని పరిస్థితి, ప్రజాప్రతినిధులు హాజరు కాని పరిస్థితి వచ్చింది. ఈ వరదలు, ప్రకృతి వైపరీత్యాలు తీవ్రంగా ఉన్న సమయంలో వాటి గురించి చర్చించాల్సిన ప్రజాప్రతినిధులు తమ స్వలాభం కోసం బాయ్కాట్ చేశారనే అపప్రద ప్రజల్లోకి వెళ్ళడం సరైన విధానం కాదు అనేది కూడా ఒక్కసారి ప్రజాప్రతినిధులు గ్రహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అన్నా. పెండింగ్ బిల్స్ ఉన్నాయి. 2014, 2019లో వర్క్ చేసిన వాళ్ళు కూడా 2019, 24 మధ్యన పేమెంట్స్ ఇవ్వలేదు. మరి ఆ రోజు వీళ్ళంతా ప్రజాప్రతినిధులందరూ ఎందుకు మాట్లాడలేదని అడుగుతా ఉన్నా. మొత్తం 95,000 కోట్లు పెండింగ్ ఉంది. 95,000 కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్న పరిస్థితుల్లో కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితిని చూసాం. సాక్షాత్తు మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఊబలంకలోనే దాదాపు 8 మంది ఆత్మహత్య చేసుకున్న పరిస్థితిని చూసాం. మరి దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఇంతమంది దారుణంగా ఇబ్బందులు పడతా ఉంటే 5 సంవత్సరాలుగా పట్టలేదు, కానీ 3 నెలలకు మాత్రం ఈ ఇబ్బందులు క్రియేట్ చేయడం అనేది సమంజసం కాదు. ఇవాళ ప్రకృతి వైపరీత్యాలు డిస్కస్ చేయాల్సిన సభని మీరు సంయమనం పాటించి మీ సమస్యను పరిష్కారం చేస్తానని కలెక్టర్ గారు ఇచ్చారు, హామీ ఇచ్చారు. వారం రోజులు సమయం ఇవ్వకుండా ఇవాళ మనం పెండింగ్ బిల్స్ గురించి, జీతాల గురించి మాట్లాడుకోవడం కన్నా ప్రకృతి వైపరీత్యాలు వచ్చే సమస్య, దాన్ని ఏ విధంగా పరిష్కారం చేయాలి, వాటిని ఏ విధంగా అధిగమించాలనే దానిపైన ఒక గంట దృష్టి సారిస్తే బాగుంటుంది అనేది నా సూచన. జడ్పీటీసీ సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
తప్పకుండా తప్పకుండా పాటిస్తామండి.
ఈ మండల పరిషత్తులకి రిలీజ్ చేయడమే ఒక సూచిక అని మీ అందరూ అర్థం చేసుకోమని కోరుతా ఉన్నా.
Right, sir. I request all members, if you
మన గోదావరి డెల్టాలో ఉన్న అధికారులందరిపైన ఉంది. వారు అందరితో కలిసి, ప్రజాప్రతినిధులతో కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేయమని చెప్పారు. ఎందుకంటే ఇవాళ గత 5 సంవత్సరాలుగా కనీసం వీడ్ రిమూవల్ కానీ డీసిల్టింగ్ కానీ జరగని పరిస్థితుల్లో ఇవాళ అటు డ్రైన్స్ కానీ ఇటు కెనాల్స్ కానీ చాలా ఇబ్బంది కలగజేస్తూ ఉంది రైతాంగానికి. అది గుర్తించే గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుగా గోదావరి డెల్టాలో వీడ్ రిమూవల్ కోసం 20 కోట్లు రిలీజ్ చేసి పనులు చేపట్టడం జరిగింది. మరి ఇది వచ్చే క్లోజర్ పీరియడ్కైనా పెద్ద ఎత్తున గోదావరి డెల్టాలో ఈ డీసిల్టింగు, వీడ్ రిమూవలు, అదేవిధంగా కొన్ని మోడర్నైజేషన్ కార్యక్రమాలు కూడా చేపట్టాల్సిన అవసరం ఉంది. మరి గౌరవ కాకినాడ కలెక్టర్ గారు ఇప్పటికే ఒక 1000 క్రోర్స్తో నేను ప్రపోజల్ పంపించానని కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాకి ఎర్స్టైల్ ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరికి సంబంధించి గోదావరి డెల్టా ఏదైతే ఉందో గోదావరి డెల్టాలో పూర్తిగా కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి గోదావరి డెల్టాకి సంబంధించిన 2 జిల్లాలకు సంబంధించిన 34 మంది శాసనసభ్యులు, 5 జిల్లాల కలెక్టర్లు, ఇరిగేషన్ అధికారులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఒక కాంప్రహెన్సివ్ ప్రపోజల్ ఒకటి తయారు చేసి గవర్నమెంట్కి పంపిస్తే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు బుడమేరుకు సంబంధించి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి సపోర్ట్ తీసుకుని అభివృద్ధి చేయాలనేది వారి నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కానీ సపోర్ట్ తీసుకుని గోదావరి డెల్టాను కూడా అభివృద్ధి పరచకపోతే నెక్స్ట్ కమింగ్ ఇయర్స్లో రైతులు చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. ఇటు డెల్టా కూడా అదేవిధంగా అప్లాండ్లో కూడా రెండు చోట్ల అదే ప్రమాదం ఉంది. దానికోసం చొరవ చూపించమని మీ అందరినీ మరి జడ్పీ చైర్మన్ గారు కూడా ఇరిగేషన్లో ఎక్స్పర్ట్ కాబట్టి వారు కూడా చొరవ తీసుకుంటే బాగుంటుంది అనేది నా సూచన. అదేవిధంగా ఇప్పుడు కొన్ని చోట్ల ముఖ్యంగా పెదపూడి మండలంలో చింతపల్లి లాకు దగ్గర ఇరిగేషన్ ల్యాండ్ పట్టాలు ఇవ్వడం కోసం ప్రతిపాదన పెట్టి అది ఇరిగేషన్ ల్యాండ్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అది మరి ఇరిగేషన్ శాఖ నుంచి ఏ విధంగా ఆ నిర్ణయం తీసుకున్నారో ఎవరికి అర్థం కాదు, పర్మిషన్ కూడా ఎవరు ఇచ్చారో అర్థం కాదు. దానివల్ల ఇవాళ అనేక ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి వచ్చింది. అక్కడ ఉన్న గ్రీనరీలంతా కూడా రిమూవ్ చేశారు, చెట్లన్నీ రిమూవ్ చేశారు. చెట్లు రిమూవ్ చేయడం అనేది పాత గవర్నమెంట్లో ఒక అలవాటుగా పరిపాటిగా మారిన పరిస్థితుల్లో ఇరిగేషన్ స్థలాలను కూడా ఒకరు ఇప్పుడే గౌరవ జడ్పీటీసీ గారు చెప్పారు, బండ్స్ పైన కూడా పట్టాలు ఇచ్చేశారు. ఇవన్నీ చాలా ప్రమాదకరమైన పరిస్థితి, ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్కి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇటువంటివి టేకప్ చేశారు. అదేవిధంగా ఇప్పుడు మాకు అప్లాండ్కి సంబంధించి చాగల్నాడుకి ఏదైతే ఉందో కొన్ని చోట్ల వీడ్ రిమూవల్, డీసిల్టింగ్ చేయాలి. కాడా నుంచి 2-5 లక్షలు శాంక్షన్ ఇచ్చారు. అది ఎగ్జిక్యూటింగ్ ఏజెన్సీ టెండర్ వేసి అతను బ్యాక్అవుట్ అయిపోవడం జరిగింది. దాన్ని ఇమీడియట్గా టేకప్ చేయకపోతే ఇప్పుడు ఈ వాటి నుంచి డ్రై స్పెల్ వచ్చినట్టు కనిపిస్తూ ఉంది, రైతులు చాలా ఇబ్బంది పడతారు. అది కూడా ఎస్సీ గారు ఇమీడియట్గా టేకప్ చేసి
సార్, చిన్న సబ్మిషన్ సార్. తమరు కలెక్టర్ గారితో మాట్లాడిన తర్వాత అది నామినేషన్ మీద ఇవ్వడానికి పర్మిషన్ ఇచ్చేసారు సార్. కలెక్టర్ గారు ఇచ్చేసారు.
ఇమీడియట్గా వర్క్ టేకప్ చేశారండి. ఈ వారం రోజుల వర్షం ఉంది కాబట్టి పెద్దగా రైతాంగం నుంచి ఇబ్బంది రాలేదు. కానీ ఇప్పుడు డ్రై స్పెల్ ఎప్పుడైతే వచ్చిందో రైతుల దగ్గర నుంచి ఇబ్బంది మొదలవుతుంది. ఇమీడియట్గా దాన్ని టేకప్ చేసి దాన్ని ముందుకెళ్ళాలి. ఈ సమావేశం మాత్రం కలెక్టర్ గారు ఇనిషియేటివ్ తీసుకుని ఇది సమావేశం ఏర్పాటు చేస్తే మాత్రం చాలా ఫ్రూట్ఫుల్ అండి.
పండుగ అయిపోతున్నా పెట్టేద్దాం సార్.